Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసంలో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. మంగళవారం, ఏప్రిల్ ఒకటి, రెండు వేల ఇరవై ఐదు. దేవుని స్వరమును వినుట. ఈనాటి ధ్యానాంశం దేవుని స్వరమును వినుట. ఈనాటి వాక్య భాగంగా నిర్గమకాండం మూడవ అధ్యాయం ఒకటి నుండి నాలుగు వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: దేవుడు ఆ పొద నడుము నుండి మోషే, మోషే అని అతనిని పిలిచెను. నిర్గమకాండం మూడవ అధ్యాయం నాలుగవ వచనం. పాతవైన మా ఇంటి గోడలు చాలా పల్చగా ఉంటాయి కనుక తరచుగా బయట వీధిలో వెళుతున్నవారు చేస్తున్న శబ్దాలు, అంటే చిన్నపిల్లల ఏడుపు, గొంతెత్తి వాదించుకుంటున్న భార్యాభర్తల మాటలు, స్కూల్కెళ్లే పిల్లల మాటల గలగలలు మొదలైనవన్నీ వినబడుతుంటాయి. నేపథ్యంలో అంటే బ్యాక్గ్రౌండ్లో వినిపించే ఆ శబ్దాలు నా అనుదిన జీవితంలో ఒక భాగమైపోయాయి. ఎప్పుడో ఒకసారి గాని వాటిని విని ఆనందించను. కానీ ఆయా సమయాల్లో వాటి ద్వారా ఏదో ఒక విషయం స్పష్టంగా తెలియవస్తుంది. మన జీవితకాలమంతట్లో దేవుడు బ్యాక్గ్రౌండ్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇతరులు చెప్పే జ్ఞానయుక్తమైన మాటల ద్వారా, బైబిల్ ద్వారా, మన పరిస్థితులు మరియు పరిసరాల ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. మోషే విన్నట్లుగా దేవుని స్వరాన్ని స్పష్టంగా వినడం మన జీవితంలో చాలా అరుదుగా జరుగుతుంది. అరణ్యంలో మండుచున్న పొద యొక్క అసాధారణమైన దృశ్యాన్ని మోషే తన రోజువారీ పని అయిన గొర్రెలను మేపుతుండగా చూశాడు. మరియు ఆ పొద నడుము నుండి దేవుడు తనను పేరు పెట్టి పిలవడం విన్నాడు. దానిని నిర్లక్ష్యం చేయడం అసాధ్యం. దేవుడు మనతో కూడా మాట్లాడుతూ ఉంటాడు. దేవుడు మాట్లాడడం ఎన్నటికీ మానడు. మనం కొంచెం ఆగి ప్రార్థించడం, దేవుడు చెప్పేది వినడానికి సమయం తీసుకోవడం అనేది మన క్రైస్తవ విశ్వాస జీవితంలో తప్పనిసరి అయిన ఒక అభ్యాసం. అయితే మనం జ్ఞానయుక్తమైన సలహాను నిర్లక్ష్యం చేయడం, చదువుతున్న అనుదిన ధ్యానంపై నిజంగా దృష్టి పెట్టకుండా పైపైన చదివేసి దాటిపోవడం, మరియు మన చుట్టూ అవసరంలో ఉన్న వారిని గుర్తించకపోవడం, మనల్ని ఆవరించి ఉన్న దేవుడిచ్చిన ఆశీర్వాదాలను గుర్తించడంలో విఫలమవడం ఇవన్నీ చాలా సులభం. కాబట్టి కాస్త ఆగి దేవుడు మనతో చెబుతున్న మాటలను వినాలని గుర్తుంచుకుందాం. నేటి ధ్యానం. నేనీరోజు కాస్త ఆగి దేవుని స్వరాన్ని వింటాను. ప్రార్థన. ప్రియ ప్రభువా, నీ సన్నిధి చేత మమ్మును ఆవరించి ఉన్నందుకు వందనాలు. ఈరోజు నీవు మాతో మాట్లాడుతున్నప్పుడు గుర్తించడానికి మాకు సహాయం చేయుము. యేసునామంలో ఆమేన్. ప్రార్థనాంశం: నా చుట్టూ ఉన్న దేవుని సన్నిధిని గుర్తించున్నట్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు శారా కెల్లెత్, టోక్యో, జపాన్. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.